మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆనం మంత్రి పదవితో తమ గ్రామ వినాయక చవితికి యాభై కేజీల లడ్డూను సమర్పించిన చిట్టమూరు వెంకటరెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి రాష్ట్ర దేవాదాయ శాఖ పదవి లభించడంతో ఈ సందర్భంగా తమ గ్రామంలో జరుగుతున్న వినాయక చవితి పండుగకు గ్రామస్తులందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని ఆశిస్తూ యాభై కేజీల లడ్డును గ్రామ వినాయకుడి విగ్రహం వద్ద ఉంచినట్లు తెలిపిన గ్రామంలోని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థాన ఆలయ ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి తమ గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద ఉంచినటువంటి యాభై కేజీల లడ్డూను మంగళవారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలోని ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ ఈ లడ్డూను పంచుతామని ఆయన చిట్టమూరు వెంకటరెడ్డి తెలిపారు.
ఈ ఇటు పక్కన
ఈ సంవత్సరం ముప్పయో పడిలో ఈ యాభై కేజీల లడ్డు చిట్టమూరు వెంకటరెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారు స్వామివారికి మాకు ప్ర- ప్రసాదంగా పంపించారు. ఆ లడ్డును కూడా ప్రతి ప్రతి మొత్తం ఊరు గ్రామం మొత్తం ఆ లడ్డుని పంచడం కూడా జరుగుతుంది.
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి జై!